Hi friends, welcome to our channel. చూస్తున్నారు కదండి, బియ్యంలో తెల్ల పురుగు ఉంటుంది కదా, తెల్ల పురుగు పట్టకుండా ఉండాలి, ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే ఏం చేయాలంటే ఈ బియ్యంలో ఫస్ట్ మనము చూస్తున్నారు కదా టిష్యూ పేపర్. టిష్యూ పేపరే అవసరం లేదండి, మన ఇంట్లో న్యూస్ పేపర్ అయినా పర్వాలేదు, కానీ నా దగ్గర టిష్యూ పేపర్ ఉంది కాబట్టి ఆ పేపర్లో చూపిస్తున్నానండి. ముందుగా మన ఇంట్లో ఉంటుంది కదండి మిరియాలు, ఈ మిరియాలని నేను 10 మిరియాలు లెక్క పెట్టి 10 మిరియాలు తీసుకున్నాను. అవి దీంట్లో అలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చూస్తూ ఉండండి, మధ్యలో చూడండి లవంగాలు చూస్తూ ఉండండి. లవంగాలు ఒక 7 లవంగాలు తీసుకున్నాను. చూడండి లవంగాలు స్కిప్ చేయొద్దండి, మధ్యలో లాస్ట్ వరకు చూడండి. కొద్దిగా సాల్ట్ ఇలా పేపర్లో వేసుకోవాలి. తర్వాత పసుపు, కొద్దిగా పసుపు, అలా ఈ 4 మిక్స్ చేసుకోవాలండి మంచిగా. అలా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు చిన్న పొట్లంలాగా అది లీక్ అవ్వకుండా, ఒలిగిపోకుండా, కారిపోకుండా చూస్తున్నారు కదా, ఇలాగా పొట్లం కట్టుకోవాలి. లూజ్గా కట్టుకోవద్దండి, కొంచెం టైట్గా కట్టుకున్న తర్వాత చూస్తున్నాండి వెనక ముందు ఎక్కడ లీక్ అవ్వకుండా కట్టుకున్నాను. అలాగా రబ్బర్ తీసుకొని ఈ రబ్బర్ని ఈ ప్యాకెట్కి ఇలాగా మనము పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఈ బియ్యంలో ఈ ప్యాకెట్ని లోపల అలా పెట్టి ఉంచేయాలండి. పురుగు అస్సలు పట్టదు. ఒకవేళ పురుగు ఉన్నా చచ్చిపోతుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మాత్రం లాస్ట్ వరకు చూడండి.